కృష్ణా జిల్లా ప్రజలందరకు మీ ఇంటి కొడుకు కలెక్టర్ బాలాజీ చేసే నమస్కారం ఈరోజు ఒక ఒక వినూతనమైన ఒక పథకం గురించి కృష్ణా జిల్లా ప్రజానికానికి తెలియజేయాలి అని ఈ వీడియో చేస్తున్నాం ఈ పథకం పేరు పిఎం సూర్యగర్ ముఫ్త్ బిజిలీ యోజన అంటే ప్రతి ఒక్క మధ్య తరగతి కుటుంబానికి కూడా ఈ కరెంట్ బిల్ అనేది ఒక ఒక చాలా పెద్ద ఎక్స్పెండిచర్ ఎవ్రీ నెల సో ఆ ఎక్స్పెండిచర్ ని తగ్గించేదాని కోసం రూపొందించిన ఒక పథకమే ఈ పిఎం సూర్యగర్ ముఫ్త్ బిజిలీ యోజన ఈ పథకం కింద మనం ఏం చేయొచ్చు అంటే మీరు మీ ఇంటి పైన సోలార్ టాప్ ని పెట్టించుకోవచ్చు మీరు సోలార్ రూఫ్ టాప్ పెట్టించుకున్న తర్వాత మీ ఇంటికి అవసరమైన పవర్ ఏమని ఎన్ని యూనిట్లు ఆ సోలార్ నుంచి మీరు వాడతారో అదంతా డైరెక్ట్లీ వాడినప్పుడు దాని వరకు మీరు ఏపీసీపీసీఎల్కి డబ్బులు కట్టే అవసరం లేదు అంతవరకు మీకు మీకు సేవింగ్స్ అవుతుంది అంతేకాకుండా కొన్ని టైమ్స్ మీరు ఎంత వాడతారో దానికన్నా ఎక్కువ పవర్ కరెంట్ ఏమైనా అక్కడ జనరేట్ అయితే సోలార్ ప్యానెల్స్ నుంచి దానికి ఏపీసీపీడిసిఎల్ తరఫున ప్రతి యూనిట్కి రెండు రూపాయల తొమ్మిది పైసలు కూడా మీకు ఇవ్వబడుతుంది అంటే ప్రతి ఒక్కరూ కూడాను మీరు కరెంట్ బిల్ ప్రతి నెల ఏపీసీపీసీఎల్ కి కట్టేది కట్టే అవసరం ఉండదు దానికి రిటర్న్గా ఏపీసీపీడిసిఎల్ నుంచే మీకు డబ్బులు వస్తాయి ఇది నేను ఊరికి ఎవరు చెప్పింది నేను చెప్పట్లేదు నా కజిన్నే బెంగళూరులో చేసుకున్నారు చేసుకున్న తర్వాత వాళ్ళు ఎవ్రీ నెల ఒక దాదాపు ఎనిమిది వందల నుంచి పన్నెండు వందల దాకా వాళ్ళకి కరెంట్ బిల్ వచ్చేది కానీ ఇప్పుడు అది వాళ్ళు కట్టట్లేదు కానీ వాళ్ళకి అక్కడ డిస్కౌంట్ నుంచి ప్రతీ నెల రెండు వేల రూపాయలు వాళ్ళ అకౌంట్ కి జమ అవుతుంది నేను స్వయాన చూసి ఉండేది సో దానివల్ల దీన్ని ప్రజలందరూ కూడా మీరు యూస్ చేసుకుంటే బాగుంటుంది నెక్స్ట్ క్వశ్చన్ దీనికి ఏం దీన్ని ఎలా మీరు వినియోగించుకోవచ్చు సో దీంట్లో మొట్టమొదటిగా మీరు మీ పరిధిలో ఉన్న జూనియర్ లైన్ మ్యాన్ లేదు అంటే ఎనర్జీ అసిస్టెంట్ ని సంప్రదిస్తే దీని గురించి కంప్లీట్ మా సమాచారం అందజేస్తారు మీకు ఇంకా ఏమైనా సమాచారం కావాలి అన్నా మేము జిల్లా స్థాయిలో ఒక నోడల్ ఆఫీసర్ ని పెట్టాము రామకృష్ణ అని రామకృష్ణ గారిని కూడా మీరు సంప్రదించవచ్చు రామకృష్ణ గారి ఫోన్ నంబర్ నైన్ ఫోర్ ఫోర్ జీరో ఎయిట్ వన్ టూ వన్ జీరో ఫోర్ మళ్ళీ చెప్తాను నైన్ ఫోర్ ఫోర్ జీరో ఎయిట్ వన్ టూ వన్ జీరో ఫోర్ సో ఇక్కడ మీరు ఫోన్ చేస్తే మీకు మొత్తం సమాచారం ఇస్తారు ఈ రూఫ్ టాప్ సోలార్ పెట్టించుకునే దానికి మీకు వన్ టు కిలోవేట్ వరకు పెట్టించుకోవచ్చు లేదా టూ టు త్రీ కిలోవేట్ వరకు పెట్టించుకోవచ్చు లేదా మూడు కిలోవేట్ల కన్నా ఎక్కువ పెట్టించుకోవచ్చు మీరు పెట్టించుకునే దానికి మీరు ఏమి ఖర్చు పెడతారో దానికి సబ్సిడీ కూడా ఉంటుంది ప్రభుత్వం నుంచి అంటే ఆ సబ్సిడీ కూడా మీకు ముప్పై వేల నుంచి డెబ్బై ఎనిమిది వేల దాకా సబ్సిడీ ఉంటుంది యాక్చువల్లీ ఇది చాలా మంచి స్కీమ్ ఒకసారి ఒక మధ్య తరగతి కుటుంబం కొంచెం పెట్టుబడి పెడితే వాళ్ళు దీని నుంచి వచ్చే లాభాలని సంవత్సరాలు తీసుకోవచ్చు దీంతో పాటు మనము పర్యావరణకి కూడా తోడ్బాటు అయి కూడా ఉంటుంది సో దయచేసి దీని గురించి నా రిక్వెస్ట్ ఈ వీడియోని ఎవరెవరు చూస్తున్నారో ఈ పిఎం సూర్య గారి గురించి ఒక రెండు నిమిషాలు ఆలోచించండి ఆన్లైన్ లో చూడండి ఎనర్జీ అసిస్టెంట్ ని కలవండి మళ్ళీ ఏడీని ఏడీ నేను ఎవరు నంబర్ ఇచ్చాను నోడల్ ఆఫీసర్ వాళ్ళతో మాట్లాడండి మాట్లాడి సమాచారం తీసుకోండి సమాచారం తీసుకొని మీరు కన్విన్స్ అవ్వకపోతే చేసుకోవద్దు సో నా కాన్ఫిడెన్స్ ఉంది ఇది సమాచారం అందరూ తెలుసుకున్న తర్వాత ఖచ్చితంగా చాలా మంది ముందుకు వస్తారు మన జిల్లా ప్రజానికానికి ఇది బెనిఫిట్ రావాలి అనే ఉద్దేశంతోనే ఈ వీడియో చేస్తున్నాను మీరు చూసిన తర్వాత మీకు తెలిసిన వేరే గ్రూప్స్లో కూడా షేర్ చేయండి ఎక్కువ మంది బెనిఫిట్ అవ్వాలి అనేదే ప్రభుత్వ ఆశయం థ్యాంక్